కథ పేరు నైర్మల్యం. రచన సురేఖ పులిగారు. ఎన్నాళ్ళీ ఆకలిబాధ? కడుపులో మంట గుండెవరకు పాకింది. పేగులు మెలికపెడుతున్నాయి. చచ్చిపోతానా? ఏమో, చావు ఇంత నొప్పిగా ఉంటుందా? వరుస బాంబు పేలుళ్లలో నాన్నతో పాటు అద్దెకు తీసుకున్న టిఫిన్ సెంటర్ వ్యాపారం కూడా శిథిలమైంది. నేను చదివే వీధిబడిలో తల్లిదండ్రులు లేని పిల్లలకు చదువుకంటే చాకిరీ ఎక్కువ. పనిలో అటూ ఇటూ అవకతవకలుంటే వాతలు తేలే దెబ్బలు తప్పవు. ఆ దెబ్బలు తట్టుకోలేక చదువుకంటే పనిపట్ల శ్రద్ధ పెరిగింది. బ్రతుకు తెరువు చూపెట్టమని, న్యాయం కావాలని మండలాఫీసు చుట్టూ అలుపెరుగక తిరిగింది అమ్మ. రేపు మాపు అని సంవత్సరాలు గడుస్తుంటే పరిచయమున్న మేయరింటికి వెళితే గొడ్డుచాకిరీ చేయించుకుని పాతబట్టలిచ్చి ముఖం చాటేశారు. అమ్మను ఎవరైనా చిన్నచూపు చూశారో ఏమో, ఇంటికి రాగానే నాన్న ఫోటో చూస్తూ బోరున ఏడ్చింది. కారణం చెప్పలేదు. ప్రభుత్వం మాకు జరిగిన నష్టపరిహారం చెల్లించలేదు. విసిగి వేసారిపోయాము. బాంబులు వేసిన ఉగ్రవాదికి అందాల్సిన భారీ పైకం అందే ఉంటుంది. దిక్కులేదు మాకు. నాన్న గుర్తుకు వచ్చాడు. ఆ షాప్ చూడాలనిపించి వెళితే బీమా సంస్థ నుంచి అధికారికంగా సేఠ్జీ చెక్కులు తీసుకున్నారని తెలిసింది. కాలిబూడిదైన టిఫిన్ సెంటర్ ఇప్పుడు టీ కాఫీ కార్నర్ పేరుతో కళకళలాడుతోంది. కౌంటర్ వైపు కూర్చున్న సేఠ్జీ అద్దాల తలుపు నుండి నన్ను చూసి బయటికి వచ్చి, ఏదైనా పనికావాలా అన్నాడు. గుమగుమలాడే కాఫీ వాసన. పనికంటే ముఖ్యం ఆహారం కావాలి. నోటివరకు వచ్చింది. కాని చెప్పలేకపోయాను. కుర్చీలు టేబులు శుభ్రంగా తుడిచిపెట్టు. రోజూ పనికి వస్తావా అన్నాడు సేఠ్జీ. టీ కాఫీ కార్నర్ క్షణం తీరిక లేకుండా మనుషుల సందడి. సేఠ్జీ ఎంతో వినయంగా జనాన్ని ఆహ్వానిస్తున్నాడు. చెప్పిన పని చేశాను. పది రూపాయలు చేతిలో పెట్టి ఫ్రీగా ఒక కప్పు కాఫీ ఇచ్చాడు. పోటీపడుతున్న ఆకలికి కాఫీ కడుపులో పేగులు పిసికినట్టింది. సేఠ్జీతో చెప్పితే, ఇక్కడ ఇంతకంటే వేరే ఏమీ లేవు, బయట ఎక్కడైనా ఫుడ్ దొరికే చోట పనిచేసుకో అంటూ నా వీపును సవరిస్తూ అన్నాడు. ఆకలి బాధ తీరాలి. ఏం చెయ్యాలి? బాగా ఆలోచించాను. డబ్బున్నవారి వద్ద ఉన్నట్లు డబ్బు నాకు కావాలి. గట్టి నిర్ణయం తీసుకున్నాను. అమ్మ ఎవరింటికీ వెళ్ళి చేయి చాచి అడుక్కోవద్దు. నేను చెయ్యబోయే పనిని ఏమంటారో తెలీదు.
డబ్బున్నవాళ్ల వద్దనుంచి డబ్బులేనివాడు తీసుకుంటే దోచుకోవడమంటారు. మరి డబ్బున్నవాళ్ల నుండి డబ్బున్నవాళ్లే తీసుకుంటే కూడా దోచుకోవడమే అంటారా? రెండింటికీ ఒకటే పదం వర్తిస్తుందా? ఏదైతే అది, మా ఆకలి తీరాలి. పని మొదలుపెట్టాను. అబద్ధం చెప్పి అమ్మ చేతికి డబ్బులిచ్చాను. నీ చిన్నారి చేతులు కూలిపని చేయడం నేను సహించలేను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఆకలి తీరింది. నేనేదో బరువులు మోసి కష్టపడుతున్నానని పనిమనిషిగా ఉపాధి వెదుక్కుంది అమ్మ. తిండికి బట్టలకు ఇబ్బంది లేదు. దరిద్రం తట్టుకోలేక మొదలుపెట్టిన నా కొత్త వృత్తి దోచుకోవడం నేను వదల్లేకపోతున్నాను. ఎందుకంటే పని తక్కువ, రాబడి ఎక్కువ. దర్జాగా బ్రతుకుతున్న ఒకానొక దురదృష్ట సమయాన దొంగ అనే పేరుతో పోలీసులకు దొరికిపోయాను. గుర్తింపుగా కొత్త సంఖ్యతో బాలనేరస్థుడని ప్రత్యేక జైలులో కొన్నాళ్లు శిక్షణ పొందాను. బుద్ధిగా ఇంటికి వస్తే తెలిసింది నేనొక దొంగ ఖైదీని అని తెలిసి అమ్మ ఊరేసుకున్నదని. బాంబుపేలుడిలో అనాథలం అయినప్పుడు ఏం జరుగుతుందో అర్థంకాలేదు. తండ్రి లేదని స్కూల్లో చదువు బదులు బండచాకిరీ చేయించినందుకు తీరని ఆకలి భరించాను. ప్రజలో ప్రతినిధుల్లో చేసిన అవమానం వలన కుమిలిపోతుంటే అమ్మ కన్నీళ్లు చూడలేకపోయాను. దొంగతనంలో ఎదుర్కొన్న దెబ్బల బాధ భరిస్తుంటే భయం మాయమై బలం పెరిగింది. వీటన్నిటికంటే మిన్నా అమ్మ నా మూలంగా లేదని తెలిసి ఊపిరి పీల్చుకోలేకపోయాను. మా పెంకుటిల్లు అస్తవ్యస్తంగా ఉంది. అమ్మ ఎక్కడుంటే నేను అక్కడికి చేరుకోవాలని నిశ్చయించుకున్నాను. తెల్లవారుజాము ఇంకా జనసందడి లేనప్పుడు రైలు పట్టాలమీద పడుకుంటే నేరుగా అమ్మను కలుసుకోవచ్చని మనసులో ఖాయం చేసుకున్నాను. నేను చేసిన తప్పు దొంగతనం, ఎవ్వరూ చెయ్యకండి అని కాగితం మీద రాసి పడుకున్నాను. అమ్మ నవ్వుతూ పలకరించింది. పుట్టినవాళ్లు భూమికి శాశ్వతం కాదు. బలవంతంగా ప్రాణాలు తీసుకుంటే జరిగే పర్యవసానం విను. ఎన్ని రుజువులు చూపించినా నాన్న చావుతో రోడ్డున పడ్డ మన కుటుంబం పట్ల ఎవరూ బాధ పంచుకోలేదు. ప్రభుత్వం, నగర పంచాయతీ వారెవ్వరూ మనల్ని ఆదుకోలేదు. కాని నువ్వు రాసిన చిన్న కాగితం రుజువు దొరికిందని పట్టుదలగా శవానికి పంచనామా జరిపిస్తారు. బతికి ఉన్న మనిషి ఆకలికంటే మృతదేహం మెడికల్ రిపోర్ట్ ఇంపార్టెంట్. అక్కడితో నిన్ను అందరూ మరిచిపోతారు. మరోవైపు ఆలోచించు. చచ్చి సాధించేది శూన్యం, బతికి సాధించాలి స్వర్గం. సుఖం కంటే కష్టం మనకు బాగా తెలుసు. నీకు లభించిన శిక్షణ ప్రయోజనం తెలుసుకో, సక్రమంగా ఉపయోగించుకో. నిన్ను దిగజార్చాలని ఎవరు వేలెత్తి చూపినా వెనక్కి తగ్గకు. నిన్ను నువ్వు సుస్థిరం చేసుకో. అందరితో మంచిగా ఉంటూ ఎవరికీ కీడు తలపెట్టకు. నిన్ను మరుగున పెట్టాలని ప్రయత్నించేవారితో జాగ్రత్తగా ఉండు.
ప్రపంచంలో బ్రతుకుతెరువులు చాలా ఉన్నాయి. వెతికి పట్టుకో. ఓటమి సహజం. ఓటమిలో గెలుపు దాగుంటుంది. గెలుపు సాధించేవరకు శ్రమించు. నేను చేసిన పిరికి పని నువ్వు చెయ్యకు. నువ్వు ఒంటరివాడివి కాదు. ప్రతిక్షణం నీతోనే ఉన్నాను. నీకు ఎప్పుడు మాట్లాడాలనిపించినా నీ కళ్లముందు ఉంటాను. ధైర్యంగా ఉండు. నువ్వు సంతోషంగా ఉంటే నేను ఎప్పటికీ నీతోనే ఉన్నట్టు. అమ్మ ఒడిలో ఆదమరిచి నిద్రపోయాను. తెల్లారింది. అమ్మ ఇచ్చిన శక్తివలన మనసంతా ఆహ్లాదంగా ఉంది. హుషారుగా లేచాను. భగవంతుడిచ్చిన అపురూపమైన ప్రసాదం జీవితం. మంచి మలుపు ఇచ్చి నా జీవితానికి సాధికారత కలిగించాలి. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికుల కోసం ManaTeluguKathalu dot com visit చేయండి. Thank you.